యోహాను మొదటి పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనం.
అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి.
ఆ అయితే
అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను.
ఆహా యేసు రక్తమే. ఆడి సంగతి తేల్చడానికి వచ్చాడబ్బాయి, మామూలుగా ఉండదు కూటమిక. కౌంట్ డౌన్ స్టార్ట్ అయినట్టే లెక్కేసుకో, యేసు రక్తం ఇచ్చే. ఆయన మామూలుగా ఏదో మరి శాంతి శాంతి అంటాక రాలా. నువ్వెవరో ఎవడో బొమ్మ గీసుకున్నాడు, వాడికి వాడి ఫీల్ కాల ఉంది, వాడి ఫీల్ అలాగ వచ్చిందని రాసుకున్నాడు. అసలు కుటుంబది కాదు, అసలు కుటుంబది కాదు. ఎందుకు వచ్చాడంట? అపవాది క్రియలను లయపరచుటకే మనుష్య కుమారుడు ప్రత్యక్షమయ్యాడు. దేవుని కుమారుడు దిగి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగుని గాక. ఒకసారి లోపలికి తొంగి చూసుకొని, శరీరంలో అపవాది కార్యాలు జరుగుతున్నాయా? నీ కుటుంబంలో అపవాది కార్యాలు జరుగుతున్నాయా? పట్టణంలో నీ గ్రామంలో అపవాది కార్యాలు జరుగుతున్నాయా? నీ దేశంలో అపవాది కార్యములు జరుగుతున్నాయా? యేసు క్రీస్తు భూమి మీదకి వచ్చింది ఎవరికో కీడు చేయడానికో, ఏదో రాజ్యాన్ని కూల్చడానికో, ఏదో మతాన్ని తీసేయడానికో, కొత్త మతాన్ని స్థాపించడానికో, రాజకీయాలు పెట్టడానికో, తాను మెల్లిగా రాజుగా ప్రొజెక్ట్ అవడానికి వచ్చా. ఆయన రారాజు యుగములకు పూర్వం నుండి కొత్తగా భూమి మీదకి వచ్చి రాజుగా ప్రొజెక్ట్ అవ్వాల్సిన కర్మ లేదో. అపవాది కార్యములు లయపరచుటకు యేసు క్రీస్తు లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఆనాటి రాజులు రవణక్కలు టెన్షన్ పడిపోయి వీడు వచ్చేసాడు, పుడతా పుడతా రాజుగా పుట్టాడని నా సీటుకి ఎసరొద్దని వాడు కంగారు పడిపోయాడు. ఎవడాడు? కడు కడుపును పుట్టిన కొడుకులే చంపేశాడు వాడు. తొమ్మిది మందిని చంపేశాడంట వాడు కన్న కొడుకులే. ఎందుకంటే వీళ్ళని రాజుగా తోసేసి కుర్చీ ఎక్కేస్తారేమో. వాడికి ఎంత మెంటలో చూడు. వీళ్ళు మెల్లిగా రేపు డెవలప్ అయ్యి రాజులు అవుతారేమో, నేటికి యువరాజులు అంటున్నారు, రేపు పొద్దున పెద్దరాజు గారు అంటారేమో ఎందుకు వచ్చిన సావు అని కొడుకుల్ని చంపేసినాడు. నేను పుడతాం పుడతామని రాజుగా పుట్టాడని మెంటలు వచ్చేసింది అడిగి. ఓ రమా, ఇక్కడ నీ రాజ్యం లాక్కుండా వచ్చినోడు కాదు, దానికి పెద్ద కష్టం బేభత్సం. కుర్చీలో ఉండగానే ఇంకొక రాజుగా ఇడి పేరు మీద ఇంకోడు ఉన్నాడు. అపోస్తుల కార్యంలో ప్రసంగం చేస్తే అందరి దైవ స్వరమే కానీ మానవ స్వరం కాదని అన్నట అనుకున్న లోపల ఫీల్ దెబ్బ తెచ్చిపోయాడు అంతే. ఇది దైవ స్వరమే కాదు మానవ స్వరము కాదని ప్రజలంతా ఒప్పుకున్నప్పుడు, మెచ్చుకున్నప్పుడు అతడు దేవుని మహిమ పరచన్నందున కుర్చీలో ఉండగానే రాజసింహాసనం మధ్య పురుగులు పడి చచ్చిపోయాడంట. ఒకరిని పీకేసి ఇంకొన్ని ఎక్కితం పెద్ద బేభత్సమా, దానికి వచ్చి భూమి మీద ముప్పై మూడు నిమిషం తిప్పలు పడాలా అమాయకుడా? మహిమను వదిలి శరీరం దాల్చాలా? నీ కుర్చీ కోసం అంటారా యేసుప్రభు తన బిడ్డలను రాజులుగా చేయటకు వచ్చాడు.
హేరోదుకి యాంటీగా ఏం చేసినట్లేడే, కైసరు అగస్తులను కూడా ఇబ్బంది పెట్టలేదే, కానీ అందరు రాజు అన్నారు, ఈ గొడవ ఏంటని చెప్పేసి. పిలాతు అంటాడు, ఎందుకు నువ్వు రాజువా? వీళ్ళు అందరూ చెప్తున్నారు, నాకు కూడా కన్ఫ్యూజన్గా ఉంది. నువ్వు రాజువా అంటే నువ్వు అన్నట్టు రాజునే, కానీ నా రాజ్యం ఈ లోక సంబంధం కాదు అన్నాడు. బుర్రమెంట్లో చేద్దాం. నువ్వు రాజు అంటావు, మళ్ళీ లోక సంబంధం కాదు నా రాజ్యం అంటావా అంటే, అమ్మాయికి ఏమనుకున్నాడు, రాజ్యం ఈ లోకం లేదు. రాజ్యం ఈ లోకంలో లేకపోతే రాజ్యం ఈ లోక సంబంధమైంది కాదని ఎందుకంటారు అసలు? ఈ లోకములో ఉండి లోకంతో సంబంధం లేకుండా ఉంది కాబట్టే కదా. అసలు ఈ లోకంలోనే లేకపోతే ఈ లోకంతో సంబంధం లేదని చెప్పి అర్థం ఉంది అసలు? కొంచెం బుర్ర పని చేయాలి కదా ఒకటికి. నా రాజ్యం ఈ లోకంలోనే ఉంది, నేనే దానికి రాజుని, కానీ లోకంతో సంబంధం ఉండదు. నువ్వు బెంగెట్టుకోకరా బాబు, నీ కుర్చీకి ఏం లాస్ లేదు. నేను తీసి ఇంకో నెక్కిచ్చేస్తాక నిన్ను పడదో చేస్తా కాదు, మేము వచ్చిందా మా రాజ్యం వేరే. ఇది ఇంకా బెంగెట్టేసుకుంటున్నాడు, రాజ్యం వచ్చేస్తుంది, ఆల్రెడీ వచ్చేసింది, అది మీ మధ్యలో ఉంది, దానికి నేనే రాజుని, కాకపోతే మీతో ఈ సంబంధం ఏమి ఉండదు, నీ తిప్పలు నువ్వు పడు, ఇది వేరే వ్యవహారం అని చెప్పాడు. హల్లెలూయా. సమాంతర ప్రభుత్వాలను ఏర్పాటు చేయడానికో, సమాన సమాంతర అధికార కేంద్రాలను ఏర్పాటు చేయడానికో, స్థానిక ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పనిచేయడానికో, రాజకీయాలు చేయడానికో క్రైస్తవ్యం లేదు, క్రీస్తుందుకు రాలేదు. ఈ భౌతికము కానీ ప్రాపంచికము కానీ ఆత్మ సంబంధమైన ఒక మహిమ రాజ్యాన్ని స్థాపించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. హృదయాలే సింహాసనంగా రాజ్యాధికారం చేయడానికి యేసు ప్రభు వచ్చాడు. ఓ పెద్ద ఆయన అన్నాడు, స్థాపించలేదు తరగతులు, కానీ ప్రతి చోట ఆయన పుస్తకాలే అంట. హల్లెలూయా. ధరించలేదు ఆయుధం, కానీ వశమాయ జనుల హృదయాలు. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. అందుచేత ప్రజలారా, యేసు ప్రభు ఈ లోక రాజ్యాలు స్థాపించడానికి, రాజకీయాలు స్థాపించడానికి, మరొక మత వ్యవస్థను ఏర్పరచడానికి రాలా. ఇన్ఫాక్ట్ మత మార్పిడి వద్దని చెప్పిన వాడు యేసుక్రీస్తు వాడు. మతిని మార్చుకోమన్నాడు, మనసును మార్చుకోమన్నాడు, బుద్ధిని మార్చుకోమన్నాడు, బ్రతుకు మార్చుకోమన్నాడు, దేవుని ఆత్మను పొందుకోమన్నాడు, నీతి మూలముగా ఆత్మ మూలంగా కొత్తగా జన్మించమన్నాడు. మరు జన్మలు లేవు, ఇక్కడే కొత్త జీవితం జీవించమని చెప్పాడు. అలాగైతే మీ హృదయాల్లో కొలువైన రాజుగా ఉంటాను, మిమ్మల్ని పరిపాలిస్తారన్నాడు. యేసు రక్తమే అపవాది కార్యములు లయపరచుటకు యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చేసాడు. నేను చెప్పే సువార్త ఒకటే, రే వచ్చేసాడు భక్తులారా, ఆయన వచ్చేసాడు. ఒకే డైలాగ్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ నీ సెటిల్మెంట్ అంత పర్ఫెక్ట్ చేస్తా, టెన్షన్ పడబాకు. హల్లెలూయా. ఒక ఊరు ఊరు పేమెంట్లు ఒకటి దగ్గర ఉండిపోయినాయి, ఆ ఇంట్లో అడుగు పెట్టాడు, మొత్తం కూటమి క్లియర్ అయిపోయింది. ఎంత ఎక్కువ టైం పట్టదు. దేవునికి స్తోత్రం. నేను చెప్పిన సువార్త ఏంటి తెలుసా? ప్రతి ఒక్కడి చేతిలో డబ్బు ఉంది ఆ రోజున. ఆ ఊర్లో ప్రతి ఒక్కడి చేతిలో క్యాష్ ఉంది. ఎవరన్నా ఏంట్రా డబ్బు ఆవిడంటే, యేసు ప్రభు పలానా పాపిష్టుడు కొంపకొచ్చాడు, నేను చెప్పే సువార్త చెప్పినా, ఒక్కడు కొంపకి యేసుప్రభు వస్తే ఊరంతా పండగ వచ్చింది. ప్రతి కొంపకి యేసుప్రభు వస్తే ఎంత బాగుంటుందిరా. మన ఊరే భూమి చిన్నపాటి స్వర్గంలాగా ఉంటుంది. అందుకు సువార్త చెప్తున్నాను. కానీ నేను అందులో మార్చేది, నేను ఇందులో మార్చేది, ఎవడ మారిపోడు పని మళ్ళీ మాట ఎవడు ఇందులో మారిపోకర్ల, ఇక్కడ మారితే చాలు. హల్లెలూయా, హల్లెలూయా. మీ మనస్సు మార్చుకుని నూ నూతనమైపోండి చాలు. అది దేవునికి ప్రీతికరం, దేవునికి అనుకూలం. ఇంకోటి ఇంకోటి మారటం కాదు. అపవాది క్రియలు నీ కుటుంబంలో ఉన్నాయా, నీ ఆర్థిక వ్యవస్థ మీద ఉన్నాయా, నీ శరీరంలో ఉన్నాయా, నీ హృదయంలో తిష్ట వేసుకొని పవిత్రమైన జీవితాన్ని భగ్నం చేస్తూ తలంపులతో, ఆలోచనలతో, క్రియలతో, స్పర్శతో అపవిత్రమైపోవడానికి కారణమవుతున్నాడా? ఎక్కడ ఏ ఏరియాలో దుష్టుడు పనిచేస్తున్నాడో వాని కార్యములు లయము చేయడానికి ప్రభువైన యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. అపోస్తల కార్యముల గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై ఆరవ వచనములో ఏమండి, మీలో ఒక సేవకుని పుష్టించి మిమ్మల్ని దుష్టత్వము నుండి విడిపించడం ద్వారా, మళ్లించడం ద్వారా ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడంట. హల్లెలూయా. ఎలాగ ఆశీర్వదిస్తాడంట మనల్ని? యేసుప్రభు ఇచ్చే ఆశీర్వాదాలు ఏంటి? ఆ నీ అప్పులు పోతాయి, నొప్పులు పోతాయి, బాధలు పోతాయి, ఈ గుడ్డ కొనుక్కో, ఈ కర్చీఫ్ కొనుక్కో, సీసా కొనుక్కో, మ్యాట్ కొనుక్కో, అయి కాదు, మిమ్మల్ని దుష్టత్వము నుండి మళ్లించడం ద్వారా ఆశీర్వదిస్తాడంట. అంటే ప్రభు ఇచ్చే ఆశీర్వాదాలు నీతివంతమైన జీవితం, ప్రభు ఇచ్చే ఆశీర్వాదం నైతికమైన జీవితం, ప్రభు ఇచ్చే ఆశీర్వాదం ప్రేమాయుతమైన జీవితం, కక్షలు, కార్పణలు, గొడవలు, పొగరు, గొడవ, అహంకారం లేని శాంతియుతమైన దైవిక ప్రేమ కలిగిన జీవితం. దుష్టత్వము నుండి మళ్లించడం ద్వారా ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. చాలా మందిని పంపించాం, ధర్మశాస్త్రాన్ని పంపించాం, ప్రవక్తలను పంపించాం, సేవకులను పంపించాం, పని అవ్వట్లేదు కానీ వచ్చేసాడు. రావటం రావటం ఎక్కడికి? అపవాది కార్యములు లయం చేయడానికి. మరి మనల్ని ఏం చేస్తాడు? దుష్టత్వం నుండి. ఈ సీజన్ అంతట్లో మనం ఏం కోరుకుందాం? దుష్టుని కార్యములు ప్రభు లయము చేయాలని, మనల్ని దుష్టత్వం నుండి మరల్చాలని ఆశిద్దాం. ఆయన రాజరికానికి అప్పగించుకుందాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించును గాక.